ఒక అందమైన గ్రామంలో దేవ్ అనే ఒక తెలివైన చిన్న అబ్బాయి ఉండేవాడు. అతనికి కాగితపు విమానాలంటే చాలా చాలా ఇష్టం. ఒకరోజు తన తాతయ్య పాత సామాన్లలో దేవ్కి ఒక వింతైన కాగితం కనిపించింది. అది పసుపు రంగులో మంత్రశక్తిలా మెరుస్తూ ఉంది. దేవ్ ఆ కాగితంతో ఒక విమానాన్ని తయారుచేశాడు. గాలిలోకి వదలగానే అది కింద పడకుండా మాయా విమానంలా ఎగరడం మొదలుపెట్టింది. ఆ విమానం కిటికీ బయటకు వెళ్ళింది. దేవ్ కూడా దాని వెనుక పరుగెత్తాడు. అలా వారు ఒక రహస్యమైన చీకటి అడవిలోకి చేరుకున్నారు. ఆ అడవిలో ఒక పెద్ద ఇనుప రాక్షస రోబో కోపంతో చెట్లను విరుస్తూ అడవినంతా నాశనం చేస్తూ ఉంది. దేవ్ భయపడలేదు. తన మాయా విమానాన్ని ఆ రోబో దగ్గరకు పంపాడు. విమానం రోబో చుట్టూ తిరుగుతూ పూరవర్షంలా శాంతిని పంచింది. ఆ వెలుగుతో రోబో కోపం మంచులా కరిగిపోయింది. దాని కళ్లలో శాంతి కనిపించింది. చేతిలో ఒక చిన్న పువ్వు పట్టుకుని అది నవ్వింది. దేవ్ ఆ రోబోకి స్నేహితుడయ్యాడు. ఇద్దరూ కలిసి అడవిని మళ్లీ పచ్చగా మార్చారు. ఆ రోజునుంచి ఆ అడవి నవ్వుతూ ఉంది. నీతి: ఎంతటి కోపాన్నైనా ప్రేమతో మరియు మంచితనంతో జయించవచ్చు.